రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా రెండు సార్లు గెలిచారు ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేసిన నాయకుడు రాష్ట్రంలోనే కాదు కేంద్రంలో కూడా కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి వచ్చిన నాయకుడు ఆయన పరిపాలన ఆయన పథకాల వల్ల కోట్ల మంది తెలుగు ప్రజల జీవితాలని తాకినవాడు ఆరోగ్యశ్రీ ఫీజు రీంబర్స్మెంట్ వన్ నాట్ ఎయిట్ జలయజ్ఞం ఇలాంటివి రాజశేఖర రెడ్డి గారి మార్క్ పరిపాలన ఇచ్చిన మాట తప్పకపోవడం మడమ తిప్పకపోవడం రాజశేఖర రెడ్డి గారి మార్క్ రాజకీయం రాజశేఖర్ రెడ్డి గారు చనిపోతే ఆ బాధను తట్టుకోలేక ఆ నిజాన్ని జీర్ణించుకోలేక ఆయన వెనకాలే దాదాపు ఏడు వందల మంది ప్రాణాలు వదిరారు అంటే ఆయన ఎంత గొప్ప నాయకుడో చరిత్ర చెప్పేసింది అలాంటి నాయకునికి మా నాన్నకి మనస్ఫూర్తిగా నివాళులు అర్పిస్తున్న రాజశేఖర రెడ్డి గారి అభిమానులందరికీ మనస్ఫూర్తిగా నమస్కరించుకుంటున్నాం ఈ సందర్భంగా రాజశేఖర రెడ్డి గారు ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా పనిచేశారు కాబట్టి హైదరాబాద్లో కూడా రాజశేఖర రెడ్డి గారికి ఒక మెమోరియల్ స్పేస్ ఉండడం సబబు రాజశేఖర రెడ్డి గారు మరణించిన వెంటనే కాంగ్రెస్ పార్టీ అది కేటాయించినప్పటికీ ఇప్పటికీ అది అమలు కాలేదు ఇప్పటికైనా ఇప్పుడు రేవంత్ అన్న గారు అక్కడ రేవంత్ అన్న గారు అక్కడ ముఖ్యమంత్రిగా ఉన్నారు ఇప్పటికైనా హైదరాబాద్లో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా పనిచేసిన రాజశేఖర రెడ్డి గారికి ఒక మెమోరియల్ స్పేస్ ఏర్పాటు చేసే దిశగా చేయాలని రేవంత్ అన్న గారిని మనస్ఫూర్తిగా రిక్వెస్ట్ చేస్తూ ఇదే విషయం మీద సోనియా గాంధీ గారిని కూడా అడగడం జరిగింది లెటర్ రాయడం జరిగింది కాబట్టి వాళ్ళందరికీ రాజశేఖర్ రెడ్డి గారిని తెలంగాణలో హైదరాబాద్లో కూడా వాళ్ళు వెళ్ళి తలుచుకోవడానికి నివాళులు అర్పించడానికి అవకాశం ఉంటుంది ఎందుకంటే ప్రస్తుతం కనీసం ఆయన జయంతికి వర్ధంతికి కూడా ఆయనని స్మరించుకునే అవకాశం అనే మెమోరియల్ స్పేసు తెలంగాణలో హైదరాబాద్లో లేకపోయింది మరొకసారి రాజశేఖర రెడ్డి గారి అభిమానులందరికీ ఇక్కడికి వచ్చిన వాళ్ళందరికీ రాక రాలేకపోయిన వాళ్ళందరికీ కూడా రాజశేఖర రెడ్డి బిడ్డ మనస్ఫూర్తిగా రాసుకు